Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So first of all అందరూ vinayaka chavithi అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఈ vinayaka chavithi ద్వారా అందరికీ తమ విఘ్నాలు పోయి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మా vinayaka chavithi వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ప్రసాదాలు, దేవుడికి ఇలా ప్రసాదాలు అయితే పెట్టుకున్నాను. పొయ్యి మీద పులిహార కన్నము, నెక్స్ట్ కుక్కర్, శనగలు పెట్టాను. ఇలా బ్యాక్ డ్రాప్ ఇలా తీసుకున్నాను పంచే. అసలు యాక్చువల్గా బ్యాక్ డ్రాప్ అంత నెసరీ ఏం కాదు, కాకపోతే మా పిల్లలు గోడంతా అక్షరాలు ఏబీసీలే ఉంటాయి. సో చూడడానికి బాగోదని అయితే అలా బ్యాక్ డ్రాప్ తీసుకున్నాను. ఇక్కడ చూసారా, మా బాబు పూసలు గుచ్చుతున్నాడు దేవుడికి మాల కింద. నేనైతే మా బాబుని ఏదైనా ఇంట్లో ఏ పని ఉన్నాయండి ఏదో విధంగా ఎంగేజ్ చేయడానికే ట్రై చేస్తాను. దానివల్ల మా బాబుని ఎంగేజ్ చేస్తే మా పాప ఆటోమేటిక్గా మా బాబు దగ్గరే ఉంటుందన్నమాట. సో అందుకని నాకు చాలా ఈజీ అనిపిస్తుంది. ఇది వాడిని గుచ్చమంటే గుచ్చుతున్నాడు అనమాట. మా బాబు నాకైతే హెల్ప్ చేస్తాడు బాగానే. ఇదిగోండి ఇక్కడ పసుపుతో వినాయకుడు ఉన్నారు కదా, అది కూడా మా బాబే చేశాడు. సో నేనైతే ఏం చేసినా మా బాబునైతే ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా మీ పిల్లల్ని ఇలా పనుల్లో ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీస్ తెలుస్తూ ఉంటాయి. ఆ మమ్మీకి హెల్ప్ చేయాలి అలాంటివన్నీ. సో ఎంతసేపు ఫోన్లు అవి ఇచ్చేయడం కాదు కదా. ఇక్కడైతే ప్రసాదాలకి ఇదిగోండి, నెక్స్ట్ ఉండ్రాలకి ఇలాగ వాటర్ పెట్టాను. మీ స్టవ్ కూడా ఇలాగే, అంటే నేను ఇప్పుడు ఒకటే కుక్ చేశాను, అప్పుడే స్టవ్ చూసారు ఎలా అయిపోయిందో. మీది కూడా ఇలా అవుతుందా? సో నేనైతే ఎందుకంటే నేను ఫాస్ట్ ఫాస్ట్ కంగారు కంగారుగా చేస్తాను అన్నీనా, ఎందుకంటే నా దగ్గర టైం చాలా తక్కువ ఉంటుంది అన్నమాట బేసిక్గా. ఇక్కడ చూసారా మా బాబు పూసలు గుచ్చుతున్నాడు. నెక్స్ట్ నేనైతే ఉండ్రాలు చేస్తున్నాను. మా పాప కూడా నన్ను చూసి ట్రై చేస్తుంది అనమాట, ఏదో అడిగింది బట్ నేనైతే ఇవ్వలేదు. సో అలా ఇద్దరం అయితే ఇలా ముగ్గురం అయితే చేస్తున్నాము పనులు, ఒకరొకరు పంచుకుంటున్నాం. సో మీకు ఇక్కడ ఒక మంచి పేరెంటింగ్ టిప్ అయితే చెప్తాను. అదేంటంటే మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా అవనివ్వండి, ఏదైనా పూజ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, మీ పిల్లలకి ఎంతో కొంత చిన్నదైనా సరే పని చెప్పండి. పని అంటే వాళ్ళు చేయగలిగింది. చూసారు ఇక్కడ మా బాబు పూసలు గుచ్చుతున్నాడు. దానివల్ల వాడు అసలు టీవీ అడగలేదు, ఫోన్ అడగలేదు, మొత్తం కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టాడు. మా ఇంట్లో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఏ పూజ చేసినా పసుపు గణపతిని కామన్ కదా, అది ఇంక మా బాబు అమ్మ గణపతిని చేసినని వాడే అడుగుతున్నాడు. అలా అలా వాడికి అలవాటు అయిపోయిందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి మా పూజ స్టార్ట్ చేసేసుకున్నాము. చూసారా ఆ మాల నేనైతే పువ్వులతోని కుట్టాను చామంతి మాల, కానీ ఆ పూసలది మాత్రం మా బాబాయ్ కుట్టాడు. ఆ పూసలు ఉంటే అలా అంటే దేవుడికి బాగుంటుంది కదా అని కుట్టమంటే కుట్టాడు అనమాట. సో యాక్చువల్గా నేనేం ఎక్కువ ఆ ప్రసాదాలు ఏం చేయలేదు, ఓన్లీ హారది, శనగలు, పులిహోర ఇవి నేను పెట్టాను. ఉండ్రాలు, చలివిడి ఇవన్నీ కామన్ కదా. జస్ట్ ఇలా సింపుల్గా చిన్న పూజ అయితే నేను చేసుకున్నాను.
ఏది అవసరమో అంతవరకు మాత్రమే చేస్తాను. అంటే ఎక్కువ అంటే నేను కూడా చేయలేనమాట, అంత ఓపిక కూడా ఉండట్లేదు ఇప్పుడు. సో అందుకనేసి ఇలా అయితే ఇక్కడ కథ అయితే చదువుకున్నాము. కథ చదువుకొని మా పూజని ఇలా కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట. వినాయకునికి గుంజీలు అంటే ఇష్టమని ఇప్పుడు గుంజీలు అందరం తీసాము. నెక్స్ట్ అయితే మీకు తమ్నేల్లో పెట్టాను కదా, బొమ్మ కొనడానికి వెళ్ళి వెనతిరిగి వచ్చామని. బేసిక్గా ఏం జరిగిందంటే మేము ఒక్క మట్టి బొమ్మ కూడా నాకైతే కనిపించలేదు. ఒక 2-3 ఉన్నాయి, అంటే మా ఏరియాలో 2-3 ఉన్నాయి. బట్ ఆ 2-3 కూడా సరిగా లేవు అన్నమాట. అంటే ఏదో ఒక చిన్న బ్రేకేజ్ అయితే ఉంది. సో అందుకని చెప్పి ఆ డ్యామేజ్ అవి ఉండడం వలన తీసుకోలేదు. అంటే ఇంకా తీసుకోకుండా ఇంటికి వచ్చాము. ఇక్కడ మా మిస్టేక్ కూడా ఉంది. మేము షాపింగ్కి వెళ్ళింది ఎందుకంటే 10:30కి వెళ్ళాము. సో మా బాబుకి హెల్త్ బాగాలేదన్నమాట, ఫుల్ ఫీవరు. సో హాస్పిటల్ తీసుకెళ్ళి రిటర్న్లో షాపింగ్ మధ్యలో తినేసి రిటర్న్లో షాపింగ్ చేద్దామని చెప్పి వెళ్తే ఒక్క బొమ్మ కూడా లేదు. ఎక్కడ చూసినా మట్టి బొమ్మలు లేవు, అన్నీ ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలే ఉన్నాయి. సో అందుకని అవి నాకు బేసిక్గా అవి నాకు ఇష్టం లేదు. వెనక్కి వచ్చాను ఇంక ఇంటికి, రేపైనా ఎక్కడైనా కనిపిస్తే తెద్దాము అని చెప్పేసి ఇంకా నైట్ అప్పటికి 11 అయిపోయింది. సో ఇంటికి వచ్చేస్తే లక్కీగా మార్నింగ్ మాకు మళ్ళీ మట్టి బొమ్మ అయితే దొరికింది. సో అంటే ఎప్పుడు మట్టి బొమ్మ పెడతాను, అంటే ఎప్పుడు పెడతానని కాదు, నాకు బేసిక్గా మట్టి బొమ్మ ఇష్టం. అంటే తెలుసు కదా, అంటే కాలుష్యం కూడా జరగదు అందుకనేసి మాట. ఈ నెక్స్ట్ అయితే మా అపార్ట్మెంట్లో ఇదిగోండి ఇలా కిందన బొమ్మ అయితే పెట్టారన్నమాట పైన ఆంటీ వాళ్ళు. సో మేము కిందన కూడా చేసుకుంటాం పూజ. ఇక్కడ ఆంటీ వాళ్ళు ఏంటంటే పూజ కథ అది చదవలేదు, జస్ట్ దీపం పెట్టేసి పైన అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకోవడానికి వెళ్ళారు. మళ్ళీ అందరం గ్యాదర్ అయ్యి పూజ అయితే చేసుకుంటామన్నమాట, కథ అది చదువుకుంటాము. సో ఇగోండి ఇక్కడ ఇలా అయితే బొమ్మ అయితే మాత్రం నాకు చాలా చాలా నచ్చేసింది. నేను ఇలాంటిది చిన్న బొమ్మ చూశాను, అంటే బాగుందనిపించింది, నాకు నచ్చింది, బట్ కొనుక్కోలేదు. ఎందుకంటే ఇలాంటి బొమ్మ కొనుక్కోవాలి అనుకోలేదు కదా, మట్టి బొమ్మ కొనుక్కుందామని ఫిక్స్ అయ్యాను. సో అది తీసుకోలేదు. నెక్స్ట్ అయితే అందరూ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పూజ అయిపోగానే మళ్ళీ యాజ్ it is ఇక్కడ కూడా కథ నేనే చదివాను. యాక్చువల్గా చెప్పాలంటే మా హస్బెండ్ చదువుతారు, బట్ మా హస్బెండ్ ఏంటంటే కొంచెం అంటే ఫుడ్ ఇంకా తినలేదు కదా, అందుకని కొంచెం వీక్గా ఉన్నారని చెప్పి నేనే కథ కూడా చదివేసాను అనమాట. కొంచెం నేను ఫాస్ట్గా చదువుతాను అనమాట, ఎందుకంటే కొంచెం సంస్కృతం చదవగలను. మా స్కూల్లో చిన్నప్పటి నుంచి మాకు అది నేర్పించారు. సో అంటే మాకు సాంస్క్రిట్ సబ్జెక్ట్ ఉండేది అనమాట. సో అందుకని కొంచెం సంస్కృతం చదవగలను. నెక్స్ట్ అయితే శ్లోకాలు అవన్నీ మాకు స్కూల్లో బాగా నేర్పించేవారు అనమాట.
అంటే భాగవతం, భారతం, రామాయణం ఇవన్నీ మా స్కూల్లో నేర్పించేవారు. కానీ ఇప్పుడు పిల్లలకి అవేమీ తెలియదులేండి. అసలు టీవీలో చూడడమే, అసలు అది సబ్జెక్టే వాళ్ళకి తెలీదు. అంటే అప్పటి రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు కదా, ఇప్పుడంతా మారిపోయి. సో ఫస్ట్ అయితే నేనైతే ఇంకా ఆల్రెడీ ఒకసారి చదివేశాను కదా, కిందనైతే ఇంకొంచెం ఫాస్ట్గా అయితే చదివేశాను, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయితే అయిపోయింది. ఇలా కిందన పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాము అందరం. నెక్స్ట్ అయితే ఆంటీ హారతి ఇస్తున్నారు. తర్వాత మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. అందరం కాదు, కొంతమంది, ఓన్లీ 3 ఫ్యామిలీస్ మాత్రమే. సో మేమే ఓనర్స్ ఇక్కడ.
గణపతికి చెప్పు, ఉండ్రాళ్ళ స్వామికి, బొజ్జ గణపతికి, ఉండ్రాళ్ళ స్వామికి.
జై. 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 జై.
సో నెక్స్ట్ అయితే మా బొమ్మని మా అపార్ట్మెంట్ దగ్గర బొమ్మ దగ్గర పెట్టేసి అలాగా కొన్ని బొమ్మలు చూడడానికి అయితే వెళ్ళాము. ఇది మా వీధిలో పెట్టిన బొమ్మ, మా స్ట్రీట్లోని స్టార్టింగ్ ఎంట్రన్స్లో పెట్టారు ఈ బొమ్మని. నెక్స్ట్ అయితే అక్కడి నుంచి ఒక లక్ష్మీ గణపతి టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్లో ఇలా వినాయకుడిని అయితే పెట్టారు. చాలా బాగుంది అసలు, డెకరేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగా చేశారు. నాకు తెలిసి ఇదంతా ఒక ఈవెంట్ వాళ్ళకి ఇస్తారన్నమాట టెంపుల్ వాళ్ళు, అందుకే ఇంత బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది చాలా పెద్ద బొమ్మ, ఇది కూడా మేము విజిట్ చేసాము. చాలా బాగుంది ఇది కూడా, చాలా పెద్దది ఉంది. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, లైవ్లో మాత్రం చాలా పెద్దది ఉంది. నెక్స్ట్ ఇంకోండి ఇంకొక ఇక్కడ స్టార్టింగ్ ఇది భలే ఉంది ఎంట్రన్స్లోని. ఆవు పైన ఆవు పాలు శివలింగం మీద పడుతుంటే వినాయకుడు కూడా తాగుతున్నాడు. సో నెక్స్ట్ అయితే ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము అందరము. నెక్స్ట్ మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా పిల్లలతో అయితే పిల్లలు ముగ్గురు కొంచెంసేపు ఆడుకున్నారు. మా vinayaka chavithi అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో దానివల్ల మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. Okay, bye bye.